హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో మతిపోయే ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు జీవితంలో అతిపెద్ద మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. వీరికి ఈ నెల కలిగే లాభ నష్టాలు కలిగే ఆశ్చర్యపోతారు. మరి వృశ్చిక రాశి వారు ఈ ఏప్రిల్ నెలలో ఎట్లాంటి ఫలితాలు ఎదుర్కోబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే వృశ్చిక రాశి వారు ఈ ఏప్రిల్ నెలలో శుభ ఫలితాలు పొందడానికి ఏ pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వది. వృశ్చిక రాశి వారు పొరపాటున కూడా నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో త్వరగా ఎదుర్కోవడానికి అవకాశం వస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు కొన్ని కొన్ని సందర్భాలలో నిరాశ, హృదయాత్మక లైనింగప్పటికీ మీరు తెలియనంత అందించే స్నేహవర్గం, కుటుంబ సభ్యులు తోడుగా ఉంటారు. ఈ విధంగా సమస్యలను అధిగమించి అనేక రంగాలలో విజయాన్ని కూడా మీరు సాధించగలుగుతారు. అనుకున్న సమయానికి ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. అయితే వృశ్చిక రాశి వారు ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. 2025 ఏప్రిల్ నెలలో వృశ్చిక రాశి వారు ఆర్థిక మిశ్రమ ఫలితాలు పొందబోతూ ఉన్నారు. ఈ నెలలో మీ ఆర్థిక పరిస్థితి కొంచెం మధ్యస్థంగా ఉండవచ్చు. క్రమంగా కొన్ని ఆర్థిక ఎదురు కావచ్చు. కానీ మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటే వాటిని అధిగమించవచ్చుగా కలుగుతాయి. కానీ మీరు ఖర్చుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. నిరుత్సాహం కలిగించే ఖర్చులు ఉండవచ్చు. అందువల్ల ప్రతి ఖర్చు చాలా జాగ్రత్తగా చేసుకోవడం ముఖ్యం. ఈ నెల ఆస్తులు కొనటం లేదా అమ్మకం గురించి ఏ నిర్ణయం తీసుకోవాలి అంటే జాగ్రత్తగా ఉండండి. ఫ్యాక్టరీలు లావాదేవీలలో మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల జాగ్రత్తగా ఆలోచించి నమ్మకమైన వ్యక్తులను నుంచి సలహాలు తీసుకోవాలి. కొత్త ఆస్తులు కొనుగోలు అడ్డంకులు ఎదురు కావచ్చు. ఈ నెలలో కొత్త ఆస్తులు కొనడం లేదా అమ్మటం మేలు కాకపోవచ్చు. ఇక ఉద్యోగస్తులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఉద్యోగంలో వృషభ రాశి వారికి ఈ నెల కొన్ని మంచి అవకాశాలు, ప్రోత్సాహాలు ఎదురు అవుతాయి. పెద్ద స్థాయి అధికారుల నుండి అభినందనలు పొందవచ్చు. ఈ నెలలో మీ పనితీరు మరింత మెరుగుపడుతుంది. కానీ కొన్నిసార్లు కార్యలు రాజకీయ ఆందోళన కలిగించే అంశంగా మారవచ్చు. ఉద్యోగంలో ఈ నెల వృశ్చిక రాశి వారికి కొన్ని సవాళ్లను తీసుకువస్తుంది. సూచనలతో కొంత ఒత్తిడి ఉండవచ్చు. కానీ మీరు మీ ప్రతిభను ప్రదర్శించి ఏదైనా సమస్యను అధిగమించగలుగుతారు. పనిలో కృషి చేసే సమయం పెరిగే కొద్దీ మీరు మెరుగైన ఫలితాలను కలిగిస్తాయి. వృశ్చిక రాశికి చెందిన వ్యాపారస్తులు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందిన వ్యాపారస్తులకు ఈ నెలలో మంచి లావాదేవీలు అభివృద్ధి కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో వృశ్చిక రాశి వారికి ఈ నెలలో నూతన అవకాశాలు ఎదురవుతూ ఉన్నాయి. కానీ వ్యాపారంలో కొన్ని సమస్యలు పరిష్కరించడానికి కొంత సమయం పడుతుంది. మీరు కొన్ని కొత్త వ్యూహాలు అనుసరిస్తే ఈ నెలలో మంచి లాభాలు కలుగుతాయి. వ్యాపార వృత్తి కోసం కొన్ని కొత్త వ్యూహాలు అనుసరించడం మంచిది. వ్యాపారంలో కొంత ఒత్తిడి ఉంటుంది. కానీ ఈ నెలలో దృష్టిని మరిచి కార్యసాధనతో మరింత జాగ్రత్తగా ఉండడం మీకు లాభాలను తీసుకువస్తుంది. మరింత నూతన ఆలోచన ప్రయత్నాలు కలిగిస్తాయి. ఈ నెల వృశ్చిక రాశి వారికి కుటుంబ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు కుటుంబ జీవనంలో మిగతా సభ్యులతో మరింత సన్నిహిత్యం ఏర్పరచుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యుల బంధాలు బలపడతాయి. అయితే కొంతమేరకు కుటుంబంలో అశాంతి ఉండవచ్చు. కుటుంబంలో పెద్దవారితో చర్చలు, ఆలోచనలు, శాంతియుత పరిష్కారాలు అవసరం. దాంపత్య జీవితం గడిపే వృశ్చిక రాశి వారికి ఈ నెలలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సన్నిహిత్యం, పరస్పర అనుభూతులు పెరుగుతాయి. కొంత విజయాలు ప్రణాళిక చేయడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం ముఖ్యం. జీవిత భాగస్వామితో మంచి సమయం గడపడం, సన్నిహిత్యం పెంచడం మీ బంధాన్ని బలపరుస్తుంది. ఈ నెలలో వృశ్చిక రాశి వారికి సంతాన విషయంలో మిశ్రమ ఫలితాలు ఎదురు కావచ్చు. పిల్లల ఆరోగ్యము, చదువు వంటి ఆలోచనల్లో విజయం ఏర్పడవచ్చు. అయితే పెద్దలు సాయంతో సమస్యలు పరిష్కరించుకోవచ్చు. చిన్న పిల్లలతో సమయం గడపడం, భారీ అవమానం తీర్చడం చాలా అవసరం. ఇక వృశ్చిక రాశి వారికి ఈ నెల ప్రేమ మరియు పెళ్లి సంబంధాలు ఎలా ఉంటున్నాయో తెలుసుకుందాం. ప్రేమ బంధాలలో ఈ నెల వృశ్చిక రాశి వారికి అనుకూల పరిణామాలు ఉన్నాయి. మీరు మీ ప్రేమికుల్ని మంచి సమయంగా గడపవచ్చు. కొన్ని కొన్ని అంగీకారాల విషయంలో అవగాహన అవసరం. కొత్త ప్రేమ బంధాలు ప్రారంభించాలనుకునే వారు ఈ నెలలో మంచి పరిణామాలు అనుభవిస్తారు. పెళ్లి చేసుకోవాలని అనుకున్న వారికి ఈ నెలలో కొన్ని మంచి ఫలితాలు అంశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల సహకారంతో, బంధువుల సహకారంతో ముందుకు తీసుకువెళ్ళవచ్చు. ఈ నెలలో శుభకార్యాలు జరగడం సాధ్యం. బంధువులు మీ ఇంట్లో కానీ మీ ఇంటిలో కానీ శుభకార్యాలు జరుగుతాయి. ఆనంద సమయం గడుపుతారు. ఈ నెల వృశ్చిక రాశికి చెందిన విద్యార్థులకు ఎలా ఉంటుందో తెలుసుకుందాము. విద్యార్థులకు ఈ ఏప్రిల్ నెలలో మంచి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు ఈ నెలలో 2025 ఏప్రిల్ నెలలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. పట్టణ పరీక్షలలో మీరు కృషి లభిస్తుంది. నమ్మకం కలిగించే అంశం మీ చదువులో మరింత అభివృద్ధి ఫలితాలు సాగుతాయి. అయితే క్రమబద్ధంగా చదవడం మరియు పోటీ పరీక్షలకు మంచి ఆపరేషన్ అవసరం. చదువు మీద మరింత దృష్టి పెట్టడం, నిరంతరం అభ్యాసంలో ఉండడం మంచిది. ప్రయాణ విషయంలో ఈ నెల వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మీరు కుటుంబంతో లేదా మీ పనిపై ప్రయాణం చేయవచ్చు. కొంతమంది వృశ్చిక రాశి వారు విదేశీ ప్రయాణం చేయవచ్చు. దూర ప్రయాణాలు చేయడం వల్ల మీకు ఎదుర్కొన్న సమస్యల కోసం సమయం దొరకవచ్చు. మీరు విదేశీయాలకు వెళ్ళే ఆలోచన చేస్తూ ఉంటే మరి అది మరింత బాగా ఫలిస్తుంది. ప్రత్యేకంగా కొంతకాలం నుండి విదేశీ ప్రయాణం చేయాలి అని చూస్తున్న వారికి ఈ నెల మేలు చేస్తుంది. రాజకీయ రంగంలో ఉన్న వృశ్చిక రాశి వారికి ఈ నెలలో కొన్ని కష్టాలు, సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. అధికారుల స్థాయి నిర్ణయాలు, అంగీకారాలు కొన్ని ప్రతిభంగా ఉన్నాయి. అయినప్పటికీ ఈ అంశాలు ఉన్నప్పటికీ సాధారణంగా ఉండవచ్చును. కోర్టు కేసులు, లావాదేవీలు, వ్యవహారాలు వృశ్చిక రాశికి ఈ నెలలో కాస్త అనుకూలంగా ఉండవచ్చు. కానీ ఏ సమయంలో చురుకుగా ఉండాలి. కోర్టు వ్యవహారాల్లో శాంతి మరియు సమయం పాటించడం చాలా ముఖ్యం. కోర్టు కేసుల విషయంలో వృశ్చిక రాశి వారికి ఈ నెల కొంత జాగ్రత్తగా అవసరం. కేసు మంచి దిశలో వెళ్ళవచ్చు, కానీ మీరు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు న్యాయం నిపుణులు సహాయం తీసుకుంటే కేసులు అనుకూలంగా మారవచ్చు. ఈ నెల వృశ్చిక రాశి వారికి వారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆరోగ్య విషయంలో ఈ నెల కొన్ని చిన్నపాటి సమస్యలు ఉండవచ్చు. జాగ్రత్తగా ఉండండి. మీరు మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. మంచి ఆహారాన్ని తీసుకోవడం ముఖ్యం. వ్యాయామం చేయడం, మానసిక ఒత్తిడి తగ్గించడం ముఖ్యం. ఈ నెలలో శారీరక దుర్గత తగ్గించడానికి
తగ్గించడానికి మీరు ఆరోగ్యపరమైన చర్యలు తీసుకోవడం అవసరం. ఈ నెలలో మీరు ముఖ్యంగా కొన్ని అంశాలపై జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకటి, ఆర్థిక విషయంలో ఈ నెలలో జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడులు పెట్టే ముందు మంచి పరిశీలన చేయాలి. ఆస్తులు కొనడం, పెట్టుబడులు పెట్టడం అంటే వ్యాపార నిర్ణయాలు తీసుకునే ముందు శ్రద్ధ వహించండి. వివాదాలకు దూరంగా ఉండండి. పెద్దల మాట, వారి సహాయం వినండి, చాలా ముఖ్యం. కుటుంబ సభ్యులతో సాన్నిహిత్యం పెంచుకోవడం ద్వారా సమస్యలు త్వరగా పరిష్కారం అవుతూ ఉంటాయి. శారీరక ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకోవడం అవసరం. ఆర్థిక వ్యవహారాలు, కుటుంబ సంబంధాలు, ఉద్యోగం, ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం అనేది ఈ నెలలో ముఖ్యమైన అంశాలు. ఇక వృశ్చిక రాశి వారు ఈ నెల క్రమం తప్పకుండా కొన్ని పరిహారాలు చేయాలి. మీరు మంగళవారం శ్రీ hanuman chalisa లేదా సుందరకాండ పఠించాలి లేదా వినాలి. సుందరకాండ పారాయణం చేయడం వల్ల కష్టాలు తొలగిపోతాయి, తలపెట్టిన కార్యాలు విజయవంతమవుతాయి అని భక్తి ముక్తి లభిస్తాయి. ఇది వ్యక్తికి ఆనందము మరియు తేజస్సు ప్రసాదిస్తుంది. సుందరకాండ పారాయణం చేయడం వల్ల జీవితంలోని ప్రతికూలతను మరియు అడ్డంకులను తొలగిస్తుంది. మానవుడికి దివ్య ఆశీస్సులు అందిస్తాయి, లభిస్తాయి మరియు జీవితంలోని మీ సమస్య నుండి ఉపశమనం లభిస్తుంది. మీ శౌర్యాన్ని బట్టి ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడైనా పారాయణం చేయవచ్చు. ఉదయం పారాయణం చేస్తే ఉదయం ప్రారంభించి మధ్యాహ్నం 12 గంటలకు పూర్తి చేయండి. సాయంత్రం పారాయణం చేస్తే 4 గంటల తరువాత ప్రారంభించండి. హనుమాన్ని క్రమం తప్పకుండా పూజించండి. ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 2, 1, 2, 9, 11, 16, 21, 27, 29. ప్రతికూలమైన తేదీలు 4, 7, 14, 18, 23, 25. ఇవి వృశ్చిక రాశి వారి ఏప్రిల్ నెల రాశి ఫలితాలు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.